మీరు యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయనను నిష్కపటముగా సత్యముగా సేవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ ఈరోజు దేవుని నమ్మాము, మేమే భక్తులము, మేమే జ్ఞానవంతులము, మేమే పరిశుద్ధులము అని తనకు తాను అనుకుంటున్నారు. కానీ దేవుడు యెహోషువ గారు ఇజ్రాయేల్ ప్రజలకు ఏమని చెప్తున్నారంటే, మన భక్తి నిష్కపటము లేకుండా ఉండాలి. కపటము, కపటము అనగా మోసము. మోసము అంటే ఏంటి? కడుపులో ఒకటి పెట్టుకొని మరొకటి బయటికి మాట్లాడటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయట లోపలికి.